సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. నాకు బాగా గుర్తుంది, పై చదువుల కోసం పొరుగురు వెళ్ళి హాస్టల్లో ఉండాల్సి వచ్చింది. అప్పటిదాకా అమ్మా నాన్నని వదిలి ఉండని నాకు ఒంటరిగా అలా ఎక్కడో ఉండాల్సి వస్తోందన్న భయం. నన్ను పంపాలంటే మా వాళ్ళకి భయమే. అప్పుడు మా బాబాయ్ ఊరికే అనవసరంగా ఆలోచించి లేనిపోనివి ఊహించుకుని ఆందోళన పడకుండా నీకు భయం అనిపించిన విషయాల్ని కాగితంపై రాయమని చెప్పాడు. ఆ భయాలు ఎంతవరకు సహేతుకమో చర్చిద్దామన్నాడు. మరిన్ని కబుర్లు ఈ కార్యక్రమం తర్వాత.
వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. మనం ఎన్నో వెరైటీ వంటకాలు ఇప్పటివరకు చూసాం. మరి ఈ రోజు ప్రియాంక గారు వచ్చారు. మనకి ఏ వెరైటీ చేసి చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం రండి. ప్రియాంక గారు నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి. Thank you.
ఇవాళ మీరు ఏ వెరైటీ చేసి చూపించబోతున్నారు,
రవ్వ పెరుగు పకోడీ తయారు చేసి చూపించబోతున్నానండి.
దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి?
రవ్వ పెరుగు పకోడీకి కావాల్సిన పదార్థాలు: క్యారెట్, బొంబాయి రవ్వ, పెరుగు, జింజర్ పేస్ట్, ఆయిల్, కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు, వంట సోడా, సాల్ట్.
ప్రియాంక గారు, మరి కావాల్సిన పదార్థాలు చూసాం కదా, ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఒకసారి చెప్పండి.
ఫస్ట్ మనం బౌల్ తీసుకోవాలండి.
ఓకే,
కొంచెం పెరుగు వేసుకోవాలి ఫస్ట్ అయితే.
అంటే ఇన్ని కప్పుల పెరుగుకి ఇంత రవ్వ అని ఉంటుందా? లైక్
అంటే మనకు 1 కప్ ఇది పట్టేస్తుంది మొత్తం.
ఎంత రవ్వ వేస్తారు అందులో?
1 కప్ పెరుగు అయితే 1 కప్ రవ్వ తీసుకోవాలండి.
Same 1:1.
Same quantity 1:1.
Okay
Bombay రవ్వ కూడా తీసుకోవాలండి.
ఓకే.
ఈ రెండింటిని ఇప్పుడు మిక్స్ చేయాలండి.
ఇలా కలిపినది అంటే బాగా పల్చగా అయిపోతే మళ్ళీ మనం కొంచెం రవ్వ యాడ్ చేసుకోవచ్చా?
మళ్ళీ కొంచెం రవ్వ యాడ్ చేసుకోవాలండి.
పెరుగులో ఇంకా అసలు నీళ్లు పోయాల్సిన అవసరం లేదు.
అసలు నీళ్ళు పోయాల్సిన అవసరం లేదండి. అంటే ఇంకా మనం ఇవన్నీ వేస్తాం కదండి, ఆ గట్టిదనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఓకే ఓకే.
అది ఇలా మనం కలుపుకునండి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసి స్పూన్ ఇస్తారా?
ఇలా ఎంతసేపు నానబెట్టి ఉంచాలి?
ఒక half an hour to 45 minutes దాకా నానాలండి.
హాఫ్ అన్ అవర్ నుంచి 45.
45 మినిట్స్ దాకా ఇలా కలిపి నానబెట్టి పెట్టుకోవాలండి.
ఓకే ఓకే.
ఆనియన్స్
ఉల్లిపాయ ముక్కలు ఇంత పెద్దవి కాకపోయినా కొంచెం చిన్నవైనా కూడా కలుపుకోవచ్చేమో కదా.
చిన్నవి
చిన్నవి కట్ చేస్తే మీకు ఈజీగా మిక్సప్ అయిపోతాయేమో.
క్యారెట్ అండి, పచ్చిమిర్చి కూడా.
ఇది మీ ఓన్ రెసిపీ అండి? ఎవరైనా నేర్పించారా?
మా మదర్ దగ్గర నేర్చుకున్నానండి.
మదర్ దగ్గర. ఇంట్లో ట్రై చేశారా ఒకసారి?
ట్రై చేశానండి.
ఓకే.
జీడిపప్పు ముక్కలు వేస్తున్నానండి.
ఏ వంటకు భయపడతారా అది ఇంట్లో జనాలు?
అలా ఏమి ఉండదండి. అలా ఏమి ఉండదండి.
ఇష్టంగానే తింటారు. సో టేస్ట్గా.
అంటే మ్యారేజ్ అయ్యి 3 ఇయర్స్ అయింది.
ఓకే.
అప్పటికి ఇంకా వంటలు ఏమి వచ్చేవి కాదండి. మా హస్బెండ్ దగ్గర కొన్ని కొన్ని వంటలు అలా నేర్చుకున్నాను.
మీ వారు నేర్పారు మీకు.
ఆ! ఆయన వంటలు చాలా బాగా చేస్తారండి ఆయన.
చూసారా, వాళ్ళు వారు నేర్పారట.
నాన్ వెజ్ ఐటెమ్స్ అన్నీ బాగా చేస్తుంటారు.
ఓకే.
అది.
సో నేర్చుకున్నారు ఆయన దగ్గర అయితే మీరు.
ఆ! ఆయన దగ్గర నేర్చుకున్నానండి.
So nice husband you got కదా.
ఆ! అవునండి. చాలా ఎంకరేజివ్ అండి. కొత్తిమీరండి.
ఓకే. వాటర్ మీకు కావాలండి కొంచెం ఇప్పుడు వేయినా అప్పుడే వద్దా?
లాస్ట్‌లో వేద్దామండి. అన్నీ మిక్స్ అయ్యాక చూద్దాం.
ఓకే రైట్.
కొంచెం అల్లం పేస్ట్ అండి.
మీరు నుండి హౌస్ వైఫ్ అయినా ఏమైనా జాబ్ చేస్తున్నారా?
నేను హౌస్ వైఫేనండి.
ఓకే.
అంటే డిగ్రీ బీఎస్సీ థర్డ్ ఇయర్ చదువుతున్నానండి.
పెళ్ళయ్యాక చదువుకుంటున్నారా?
పెళ్ళయ్యాక చదువుకుంటున్నానండి.
ప్రాబ్లం అనిపించట్లేదా మీకేమైనా ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్?
అంటే అలా ఏమి ఉండదు. అంటే మా హస్బెండ్ బాగా ఎంకరేజివ్ అండి ఇంకా.
ఓకే.
అది.
మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళందరూ ఉంటారా? మీకు కోఆపరేట్ చేస్తారా ఇంట్లో అందరూ?
నేను మా హస్బెండ్ ఇద్దరమండి.
ఇద్దరే ఉంటారు.
అవునండి.
వాళ్ళు వేరే ఊళ్ళో ఉంటారండి.
మా మదర్ వాళ్ళొచ్చి రాజమండ్రిలో ఉంటారండి. మదరు, ఫాదర్ వాళ్ళు.
ఓకే. మీ అత్తగారు వాళ్ళు?
అత్తయ్య గారు, మామయ్య వాళ్ళు కొంచెం నియర్ బైలోనే ఉంటారండి.
ఓకే. ఆహా.
అది.
ఆల్రెడీ ఇందాక మీరు కొంత సాల్ట్ యాడ్ చేశానన్నారు. సో ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
అవునండి. ఇప్పుడు కొంచెం యాడ్ చేశాను అంతే అండి.
ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేస్తున్నారా?
అవునండి. లాస్ట్‌లో కొంచెం చిన్న చిన్న ముక్కలుగానే చేసుకోవాలండి ఇలాగ.
ఓకే. ఓకే. లేకపోతే ఏంటంటే పెద్ద ముక్కలు వస్తే ఒకవేళ పిల్లలు తింటే ఆ కరివేపాకులన్నీ తీసి పక్కన పెడుతూ ఉంటారు.
ఆ! అవునండి. అంటే ఈవినింగ్ టైమ్ ఇలా ఎవరైనా గెస్ట్‌లవి వస్తే ఇది స్నాక్ ఐటెమ్ కింద చేసుకోవడం స్నాక్ ఐటెమ్ అండి ఇది.
ఓకే.
ఇలాగా. అంటే ఎవరైనా మనకి రిలేటివ్స్ ఇంటికొస్తున్నారని తెలిసిందనుకోండి, అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా చేసి పెట్టుకుంటే అంత రెడీగా ఉండొచ్చు. అంటే కానీ ఏంటంటే ముందు కొంచెం కర్డ్ ఉండేటట్టు చూసుకోవాలి ఇంట్లో మనం.
కొంచెం పుల్ల పెరుగు ఉంటే చేసుకోవాలి.
పుల్ల పెరుగు ఉండేటట్టు అండి. అది. కలిపేసుకున్నామండి మొత్తం మనం ఇలాగ.
ఓకేనండి. ఇప్పుడు పిండిలో మొత్తం అన్నీ కలిపేశారు ఇంగ్రీడియంట్స్ అన్నీ.
అన్నీ కలిపేసి
ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
గ్యాస్ వెలిగించాలండి.
ఓకే. ఖాళీ సమయంలో జనరల్గా మీరు ఏం చేస్తుంటారు ఇంట్లో? మీ వారు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పిల్లలు లేరు కాబట్టి, ఈ మధ్య మ్యారేజ్ అయింది కాబట్టి ఖాళీ టైంలో ఏం చేస్తుంటారు మీరు?
ఇంకా అవునండి. ఎక్కువ ఇలా టీవీ షోస్ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి.
అవునా? ఆయిల్ వేడి కరెక్ట్గా సరిపోయినట్టుందండి. మరి ఎక్కువ వేడైనా ఒకసారి మాడిపోతాయి కదా.
అవునండి. అదే అండి.
ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి.
వేసుకుందామండి స్టార్టింగ్.
ఓకే. నేను టిష్యూ పేపర్ ఇచ్చింది ఇందులో వేద్దాం మనం, ఆయిల్ అంతా పీలుస్తుంది కాబట్టి.
జనరల్గా ఈ పకోడీ కానీ లేకపోతే బూరెలు కానీ ఎక్కువ లావు వేస్తే లోపల ఉడకవు అని అంటారు కదా,
లేదండి, ఇది అంటే ఇంకా ఆయిల్ కూడా అంత హీట్ అవ్వలేదు కదండి.
పర్వాలేదా?
మనకు అలా
కలపన ఒకసారి
అంటే విడిపోతాయండి.
కలిపితేనా? ఇప్పుడు టచ్ చేస్తే కొంచెం వేడెక్కిన తర్వాత.
ఇప్పుడే టచ్ చేసేస్తాం.
ఇంక ఈ మధ్యకాలంలో ఏ ప్రోగ్రామ్ అటెండ్ చేశారు మీరు? ఈటీవీలో
ఈటీవీలో పెళ్లి సందడి ప్రోగ్రామ్ అటెండ్ అయ్యానండి.
అవునా? బాగా ఎంజాయ్ చేస్తారా ప్రోగ్రామ్ చేసేటప్పుడు?
బాగా ఎంజాయ్ చేశానండి.
ఆ ఆయిల్కి 4-5 సరిపోతాయేమో కదా, ఇంకా ఎక్కువ వేసినా మళ్ళీ మనకి పైన డీప్ అవ్వేమో.
చిన్న బౌల్ కదండి ఇది, అందుకని
ఓకే, ఇప్పుడు కలపమన్నారా ఒకసారి?
అండి.
ఓకే, ఇప్పుడు మంచి కలర్ వచ్చేసాయి కదండి,
కలర్ మంచిగా వచ్చినాయండి.
ఇప్పుడు తీసేయచ్చు మనం.
తీసేయచ్చండి.
కలర్ఫుల్గా ఉందండి, గ్రీన్ అండ్ ఎల్లో.
అంటే ఇందులో కొత్తిమీర మనం అన్నీ వేసాం కదండి, కొంచెం కలర్ కాంబినేషన్ కూడా అదే అండి, రెడ్ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుందండి.
క్యారెట్ కూడా హెల్త్కి మంచిది. పిల్లలు డైరెక్ట్గా తినని వాళ్ళు ఇలా తింటారేమో కదా.
చిన్నపిల్లలు ఎక్కువ ఇలా లైక్ చేస్తారండి. మనం ఫైనల్గా కొత్తిమీరతోనే కొంచెం క్యారెట్ తురుముతోనే గార్నిషింగ్ కింద చేసుకుంటే అండి బాగుంటుందండి.
గార్నిష్ చేసుకోవాలి. Colourful snack.
Colourful snack item కింద బాగుంటుందండి.
ఓకే, రవ్వ పెరుగు పకోడీ రెడీ అయిపోయిందండి. మరి దీనికి కావలసిన పదార్థాలు, తయారు చేసే విధానాన్ని మరొకసారి తెలుసుకుందాం. రవ్వ పెరుగు పకోడీ తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బొంబాయి రవ్వ, పెరుగు, కరివేపాకు, వంట సోడా, పచ్చిమిర్చి, ఉప్పు, అల్లం పేస్ట్, కొత్తిమీర, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు. రవ్వ పెరుగు పకోడీ తయారు చేసే విధానం: ఒక బౌల్ తీసుకుని అందులో పుల్లని పెరుగు, బొంబాయి రవ్వ కలిపి అరగంట సేపు నానపెట్టాలి. నానపెట్టిన ఆ మిశ్రమంలో ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి ముక్కలు, జీడిపప్పు, కొత్తిమీర, అల్లం పేస్ట్, వంట సోడా, కరివేపాకు ఇవన్నీ అందులో మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకుని కాగనివ్వాలి. అలా కాగిన నూనెలో అలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని పకోడీలా చేసి నూనెలో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు వేయించుకోవాలి. అలా వేగిన పకోడీలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని క్యారెట్ తురుము, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. టమాటో సాస్తో సర్వ్ చేసుకుంటే వేడి వేడి రవ్వ పెరుగు పకోడీ రెడీ. ఓకేనండి, రవ్వ పెరుగు పకోడీకి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూసాం కదా. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకు. ఓకే ప్రియాంక గారు, సూపర్గా ఉన్నాయి నిజంగా, చాలా బాగుంది. మంచి క్రిస్పీగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది.
Thank you అండి.
క్యారెట్ అది వేసిన మీద మంచి టేస్ట్ వచ్చింది.
అవునండి,
Thank you అండి, thank you so much. మా viewers అందరికీ చాలా మంచి స్నాక్ ఐటమ్ చేసి చూపించారు.
thank you very అవునండి.
Thank you so much. ఇదండి ఈనాటి మన వంటల సందడి కార్యక్రమం. రేపు మరో కొత్త ఐటెంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.